అది మీ అమెజాన్లో వచ్చిందంట ఇది. మేమైతే courier చేయలేదు, ఎవరు చేశారో చూద్దాం. ఇది వచ్చేసి ఏంటంటే శారీ,
శారీ క్లియర్గా పడుతుంది పైన.
రెడ్ శారీ.
అడ్రస్ ఎక్కడది?
అయ్యో తీనే ఎత్తవా,
అమ్మ ఇక్కడ లిస్ట్ లిస్ట్ ఉంది.
చూద్దాం ఉన్నానా.
courier వచ్చింది ఫ్రెండ్స్ మాకు ఈరోజు. ఎవరు పంపించారో తెలియదు, చీర పంపించారు, మరి ఎందుకు పంపించారో తెలియదు, ఎక్కడి నుంచి పంపించారో తెలియదు. డైరెక్ట్గా చీరే వచ్చింది, దాంట్లో దాన్ని ప్యాక్ చేయాలి వాళ్ళు.
అయ్యో ఇది తినేది కాదుగా తల్లి,
ఏమో మా ఆమె చీర చెప్పడం కూడా నీకు అయితేనే
వచ్చింది.
అడ్రస్ ఉందా? మ్యాటర్ రాసిందా?
అదే చూస్తున్నారు, ఏం లేదనుకుంటా. శారీ మొత్తం రెడ్ కలర్ శారీ. ఎవరు పంపించారు?
ఆర్డర్ నెంబర్ ఉంది, ఎప్పుడు ఆర్డర్ చేశాడు కానీ డేట్ ఉంది.
పంపించిన నెంబర్ ఉందా?
డేట్ ఉందా? పేరు లేదా?
పేరు
చదువుకుంటున్నావు కానీ మూడు తొమ్మిది సంవత్సరాలు ఇప్పుడు నీకు ఇంకొక ఇరవై కలిసి ముప్పై అవుతాయి.
పేరు లేదంటే
ఉందా? చీరలో ఉందా? ఎక్కడ ఉంది చూడు.
పేరు పేరు మాది కాదు అంటే దాని పేరు గుంటి నాగరాజు శ్రీకరే ఉంది.
దీంట్లో అయితే ఏమో పేరు లేదు. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఎట్లా కనుక్కోవడం మరి?
హైదరాబాద్,
హైదరాబాద్,
హైదరాబాద్ నుంచి పంపించిన పేరు ఉందా నాన్న?
తెలంగాణ, హైదరాబాద్ నుంచి తెలంగాణ వచ్చింది.
తెల హైదరాబాద్ నుంచి తెలంగాణ వచ్చిందని తెలుసా నీకు?
అది అక్కడి నుంచి ఎట్లా వచ్చింది, ఇక్కడ నుంచి వచ్చింది?
తెలుగు అంటుంది.
ఈ టెక్నా ఈ టెక్నాలజీ కాదు.
టెక్నాలజీ అనా?
ఇదేంటి శారీ మీద రేట్ అయితే వచ్చేసి పదిహేడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఉంది.
ఏ శారీ చూపి,
మరి హైదరాబాద్ అని ఉంది ఇక్కడ.
ఇదిగో ఇక్కడ పేరు ఉంది చూడు బావా.
శారీ చూపి. ఏది?
ఇదేం చదువు రానా, ఇంగ్లీష్లో ఉంది.
మామిడి పిల్ల, మామిడి పిల్ల అంట.
ఇక్కడ పేరు చదువు
మామిడి
ఏది కాదు అదే.
ఇక్కడ.
ఏది శారీ చూపి, చూపి శారీ చూపి.
బ్రాండ్ అమ్మ అది. ఓకే, మామిడి పెళ్ళి
ఏది? సరే తర్వాత ఫోన్ చేస్తారు వాళ్ళు ఎవరు కానీ.
ఇది వచ్చేసి బ్లౌజు.
బ్లౌజా? మా దుర్గమ్మ దసరా పండగ చీర పంపించారు ఫ్రెండ్స్.
ఇదేదో పళ్ళు, పళ్ళు అంటే పైటి కొంగు అని అర్థం.
పళ్ళు అట్నా? అమ్మ పళ్ళు ఏంది?
ఇది వచ్చేసి sari, red colour sari,
Rohan ఇట్లా షర్ట్ రమ్మని.
red colour sari, gold colour మొత్తం గోల్డ్ కలర్ అంచు. మేము ఏ వీడియో చేసినా భలే కొత్తారు ఫ్రెండ్స్ అందరూ అమ్మడానికి. ఏ వీడియో చేసినా భలే కొత్తారు పక్క పక్కన డిస్టర్బెన్స్ చేయడానికి.
తినా
మా ఆమెకు చీర పంపించారు. ఎవరు పంపించారు ఇది? వారని అమ్మ వీడియో తీయటం ఆలస్యం, వస్తనే వర్రు. షుగర్ టెస్ట్, బీపీ టెస్ట్ అంట. ఓ నాయన పోరా నాయన, నువ్వే దగ్గర మాకు వీడియో చెప్తాంటే సరే వస్తూనే ఉంటారు ఎప్పుడు. ఉల్లిగడ్డలు ఏమా చెప్పుకోరా.
చీర బాగుంది కదా?
చీర అయితే బాగుంది, చాలా బాగుంది. చూడండి, అది red colour sari, gold colour, మొత్తం గోల్డ్ కలర్ కొలుపు వచ్చింది. అంచు కూడా గోల్డ్ వచ్చింది. కాకపోతే అమ్మవారికి ఇష్టమైన కలర్ ఇది.
అవునా?
అమ్మవారు నవరాత్రుల ముందే పంపించారు. కానీ పంపించింది ఏ ఊరో తెలియదు, వాళ్ళ పేరు తెలియదు, లేడీసో తెలియదు, జెంట్సో తెలియదు, ఎవరో తెలియదు.
మాడవెల్లి అంటది.
కాదమ్మా.
నాకైతే మనం పంపించిన పేరు చేస్తే వాళ్ళకి మనం కృతజ్ఞతలు చెప్పేసి,
ఒకవేళ ఈ లోపల వాళ్ళు ఫోన్ చేస్తే మాత్రం నేను వాళ్ళ నెంబరు అడ్రస్ మొత్తం పైన పెడతాను.
ఎప్పుడైనా ఏదైనా పంపించినప్పుడు వాళ్ళ పేరు రాసి పంపిస్తే వాళ్ళకి మనకి తృప్తిగా ఉంటుంది. ఎందుకంటే ఇది సడన్ సర్ప్రైజ్ లాగా ఉందన్నమాట.
అవును, చీర మాత్రం ఎక్సలెంట్ ఉంది.
ఇగో ఇదండి ఇదండి చూడండి శారీ. ఖచ్చితంగా పంపించిన వాళ్ళ కోసం మాత్రం ఎవరో తెలియదు, కంపల్సరీ అయితే కట్టుకొని అయితే వాళ్ళకైతే వీడియో అయితే ఇంకేసి యూట్యూబ్లో అయితే పెడతాను. మా యూట్యూబ్లో ఒకటేంటో వచ్చేసి అంటే యూట్యూబ్ రావట్లేదని ఎందుకు అడుగుతున్నారంటే మేము ఎక్కువ యూట్యూబ్లో చేయట్లేదు. వన్ ఇయర్ నుంచి ఎక్కువ ఫేస్బుక్లోనే చేస్తున్నాం. ఎందుకంటే మాకు ఫేస్బుక్ నుంచి ఎక్కువ మనకి అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ అందులోనే ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి అందులోనే చేస్తున్నాం. అందుకే చాలామంది యూట్యూబర్స్లో మా ఉన్న సబ్స్క్రైబర్స్ మొత్తం ఫేస్బుక్లో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ అడుగుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు వీడియో రావట్లేదు ఏంది, వీడియో రావట్లేదు అని అడుగుతున్నారు. మళ్ళీ ఎవరో డిస్టర్బ్ చేయడానికి వస్తున్నారు. ఇప్పుడే జాంపాన్లో, ఇప్పుడే బీబీ షుగర్ స్టేషన్లు అన్నీ ఇప్పుడే, తర్వాత ఉల్లిగడ్డలు ఎల్లిపాయలు వస్తాయి. ఇక ఇంకా చూడండి, ఇది శారీ
ఏందో అంత గోల గోలగా ఉంది ఈ వీడియో అంతా వాళ్ళే వస్తారు రాముటోళ్ళే.
ఫోటో దింపు ఫస్ట్.
చూసారుగా ఫ్రెండ్స్ వీడియో, ఎవరైతే పంపించారో వాళ్ళు అర్థం కావట్లేదు. చీర మాత్రం ఎక్సలెంట్ ఉంది.
కాదు, ఈ వీడియో చూసైనా మాకు ఫోన్ చేయండి. ఎందుకంటే పలాని వాళ్ళు పంపించారని చెప్పేసి అదొక ఆనందంగా ఫోన్లో మాట్లాడటం కానీ వాళ్ళ పేరు తెలుసుకోవడం కానీ ఇంపార్టెంట్ కాబట్టి ఈ వీడియో చూసైనా ఫోన్ చేయండి, ఎక్కడి నుంచి వచ్చిందో ఇది.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో కూడా మళ్ళీ వస్తాడు, మమ్మల్ని చంపుతున్నారు వీడియో చేసినప్పుడల్లా. ఫ్రెండ్స్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.